హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీ వచ్చి ఒక ఇండిపెండెంట్ హౌస్. మొదటిగా ఏరియా గురించి, ప్రాపర్టీ ఉండే ఏరియా వచ్చి పడుగుపాడు వస్తుంది. దీనిని పెద్ద పడుగుపాడు అంటారు. కనిపించే రోడ్డుకే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ రోడ్డు వచ్చేసి ఇది మన నేషనల్ హైవేకి అదేవిధంగా మన నెల్లూరు సిటీకి మధ్య కనెక్టివిటీ రోడ్డు, 4 లైన్ల రోడ్డు, చాలా పెద్ద రోడ్డు. అటు ప్రక్కన ఇటు ప్రక్కన కూడా సర్వీస్ రోడ్స్ అయితే ఉన్నాయి. రోడ్డు ఈ మధ్యకాలంలో చాలా బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంటుంది రోడ్డు కూడా. ఈ రోడ్డుకి ఆనుకున్న ఒక కమర్షియల్ ప్రాపర్టీ ఉంటుంది. కమర్షియల్ ప్రాపర్టీ బ్యాక్ సైడ్ వెనక వైపు ఈ ఇండిపెండెంట్ హౌస్ వస్తుంది. ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. చూడవచ్చు, కనిపించేదే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ చూడవచ్చు, చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా మంచి ఐరన్ గేట్, పాసింగ్ గేట్ అయితే ఇచ్చారు. ఇక లోపలికి ఎంటర్ అయ్యాము. సైడ్ యొక్క మెజర్మెంట్స్ వచ్చి 44 ఇంటూ 74, వెడల్పు 44 అడుగులు, పొడవు 74 అడుగులు వస్తుంది. దీని యొక్క మొత్తం అంకణాలు వచ్చేసి 45 అంకణాల సైట్ ఉంది యాజ్ పర్ డాక్యుమెంటు. దీనిలో 20 అంకణాలు కట్టుబడి ఉంది. కనిపించేదే కన్స్ట్రక్షన్ చూడవచ్చు. అది విత్ పిల్లర్స్ స్లాబ్ కలిగి ఉంది కన్స్ట్రక్షన్ అయితే. ఈ మధ్యకాలంలో రెనోవేషన్ కూడా చేశారు. క్రింద సైట్కి మొత్తానికి కూడా టైల్ ఫినిషింగ్ అయితే ఉంది. దీనికి బోర్వెల్ ఉంది, మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ ఉంది, అదేవిధంగా సంప్ ఉంది. చూడవచ్చు మొత్తం కూడా. అదేవిధంగా గోడ ప్రక్కన, వాల్ ప్రక్కన గార్డెనింగ్ కూడా డెవలప్ చేశారు. ఇక వాళ్ళు అబ్జర్వ్ చేస్తే అక్కడక్కడ పిల్లర్స్ కనిపిస్తూ ఉన్నాయి. పిల్లర్తో చక్కగా స్టాండర్డ్గా కట్టినటువంటి గోడ మంచి హైట్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. అదేవిధంగా ఈ రోడ్ నుంచి కూడా మంచి హైట్లో ఉంది కన్స్ట్రక్షన్ కూడా చూడవచ్చు. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ వదిలి 100% వాస్తుకి అయితే కన్స్ట్రక్ట్ చేశారు. వాస్తులు అయితే ఎటువంటి డీవియేషన్ లేదు, చక్కటి వాస్తు కలిగినటువంటి ప్రాపర్టీ. అదేవిధంగా మంచి వెంటిలేషన్ కలిగి ఉంది ప్రాపర్టీ. అదే దీని ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్, ఉత్తరముఖం కలిగి ఉంది. మంచి ఫేసింగ్ అయితే ఉంది. అదేవిధంగా విండోస్ కానీ డోర్స్ కానీ చక్కటి డోర్స్ అయితే యూజ్ చేశారు. ఈ మధ్యకాలంలో రెనోవేషన్ చేశారు. దీనికి మున్సిపల్ కార్పొరేషన్ వారి ప్లాన్ అప్రూవల్ అయితే ఉంది. అదేవిధంగా దీని టైటిల్ చాలా క్లియర్గా ఉంది. టైటిల్ ఎటువంటి డిస్ప్యూట్ లేదు. చక్కటి లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంట్, చక్కగా రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా దీని మీద హౌసింగ్ లోన్ కూడా వస్తుంది. ప్రజెంట్ దీని మీద హౌసింగ్ లోన్ అయితే లేదు, తీసుకోలేదు. వారి యొక్క ఓన్ మనీతో డెవలప్ చేశారు. ఇది చూడవచ్చు, ఇది 44 45 అంకణాలు వస్తుంది. మంచి చక్కగా ఓపెన్ స్పేస్ కూడా ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఆ రోడ్డుకి, పెద్ద రోడ్డుకి కూడా జస్ట్ సెకండ్ ప్రాపర్టీ అని చెప్పవచ్చు. కమర్షియల్ ప్రాపర్టీ బ్యాక్ సైడే ఉంటుంది. రోడ్డు అయితే కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ నుంచి. ఇక దీనికి 12,000 వరకు బాడుగులు అయితే వస్తున్నాయి. 12,000 అయితే బాడుగులు వస్తున్నాయి. 2 పోర్షన్లు కలిగి ఉంది ఈ బిల్డింగు, ఈ ప్రాపర్టీ చూడవచ్చు. పైన కూడా ఇక కావాలంటే పైన కూడా మీరు ఒక పెంట హౌస్ లాంటిది కూడా మీరు నిర్మించుకోవచ్చు. ఇక్కడ నుంచి చూస్తే చుట్టుప్రక్కలన్నీ కూడా మంచి రెసిడెన్షియల్ హౌసెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది పెద్ద పడుగుపాడు ఏరియా, అది కనిపించేది ఆ రోడ్డు. ఇక దీనికి టైటిల్ కూడా చాలా క్లియర్గా ఉంది. ఇక ఫైనల్గా ప్రైజ్ గురించి, దీని యొక్క ప్రైజ్ వచ్చేసి అంకణం 2,60,000 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. మీకు సైట్ కాస్ట్కే వస్తుంది ప్రాపర్టీ. ఈ హౌస్ అయితే మీకు బిల్డింగ్ అయితే బోనస్ అని చెప్పవచ్చు. సైట్ కాస్ట్కే ఇస్తారు. 2,60,000 అంటే ఈ మధ్యకాలంలో రోడ్డుకి జస్ట్ సెకండ్ ప్రాపర్టీ ఇది. ఆల్మోస్ట్ బడ్జెట్లోనే ఉంది, చాలా తక్కువ అని చెప్పవచ్చు. యూజ్ చేసుకోండి. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా ఉంటే వారికైతే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎక్కువ స్థలం కావాలని అడుగుతూ ఉన్నారు. 45 అంకణాలు అంటే ఆల్మోస్ట్ చాలా పెద్ద స్థలం. ఇక్కడ మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ బాడుగులు వస్తున్నాయి. లేదంటే మీరు ఇది డిమాలిష్ చేసి చక్కగా మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ బాడుగులకు కూడా మంచి డిమాండ్ ఉంది. అదేవిధంగా ఇక మీకు తెలిసిన వారికి, బంధువులకి, స్నేహితులకి, పరిచయస్తులకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. వారికి అయితే ఉపయోగపడుతుంది. ఎవరైనా నచ్చిన వారు ఉంటే ఈ ప్రాపర్టీ అయితే తీసుకుంటారు. చూడండి, చాలా బ్యూటిఫుల్గా గార్డెనింగ్ కూడా డెవలప్ చేశారు. అన్నీ ఉన్నాయి. దీనికి మంచి రోడ్డు కనెక్టివిటీ కూడా ఉంది.